హాయ్ అండి, good evening. Stock Magic Telugu శ్రోతలకు స్వాగతం. ఈరోజు మార్కెట్ నిన్న హై ట్వంటీ ఫోర్ థౌజండ్ దాటి ట్రేడ్ అయింది కదా, ఈరోజు కాస్త తగ్గి ట్వంటీ ఫోర్ థౌజండ్ దగ్గరలో క్లోజ్ అయింది. థర్టీ త్రీ పాయింట్ మాత్రమే తగ్గింది. ఇక బ్యాంక్ NIFTY నాలుగు వందల అరవై తొమ్మిది పాయింట్లు తగ్గింది, యాభై రెండు వేల మూడు వందల నలభై రెండులో క్లోజ్ అయింది. ఇక NIFTY ఫిఫ్టీలో ఇరవై ఆరు స్టాక్స్ లాభాల్లో క్లోజ్ అయితే ఇరవై నాలుగు స్టాక్స్ నష్టాల్లో క్లోజ్ అయినాయి. ఈరోజు టాప్ గెయినర్స్ గా doctor Reddy labs, O N G C, Reliance, Hero MotoCorp, S B I life ఉంటే టాప్ లూజర్స్ గా NIFTY ఫిఫ్టీలో Axis bank, I C I C I bank, Bharti Airtel, Kotak bank, IndusInd bank. అంటే ఆల్మోస్ట్ బ్యాంక్ స్టాక్స్ మనకి టాప్ లూజర్స్ గా ఈ రోజు కనిపిస్తున్నాయి. ఎందుకంటే బ్యాంక్ NIFTY అనేది తగ్గింది. ఇక స్టాక్స్ విషయానికి వస్తే ఈ రోజు స్టాక్ ఆఫ్ the day అని చెప్పుకోవచ్చు. మార్కెట్ లో ఈ రోజు విపరీతంగా పెరిగిన STOCK CDSL అంటే సెంట్రల్ డిపాజిటరీ సర్వీసెస్ లిమిటెడ్. మన స్టాక్ మార్కెట్ లో మనం షేర్లని కొనుక్కుంటాం, మన డిమాట్ అకౌంట్ లో ఉంటాయి. అల్టిమేట్ గా ఇవన్నీ కూడా CDSL కంట్రోల్లో ఉంటాయి, అందరికీ తెలిసిందే. ఈ CDSL అనేది ఈ రోజు STOCK విపరీతంగా పెరగడానికి కారణం ఏంటంటే కంపెనీ ఇన్వెస్టర్లకి బోనస్ షేర్లు ఇచ్చే ఆలోచనలో ఉంది. దీనికి సంబంధించి జూలై రెండవ తేదీ అంటే మంగళవారం నాడు బోర్డు మీటింగ్ కండక్ట్ చేయబోతుంది. ఇక బోనస్ షేర్లు ఎన్ని ఇస్తారు, దానికి రికార్డు డేటు ఎప్పుడు ఉండబోతుంది, ఇవన్నీ మనకి ఆ బోర్డు మీటింగ్ అయిపోయిన తర్వాత అప్డేట్ చేస్తారు. మళ్ళీ దాని గురించి మనం అప్డేట్ చేద్దాం. దాంతో ఈ రోజు STOCK అయితే ట్వంటీ పర్సెంట్ అంటే నాలుగు వందల రూపాయలు పెరిగింది ఒక్క రోజులో STOCK. ఆ పెరిగిన తర్వాత ప్రజెంట్ రెండు వేల నాలుగు వందల ఏడు రూపాయలు క్లోజ్ అయింది CDSL. ఇక పైప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే company Man Industries India Limited. ఈ కంపెనీ ఏంటంటే ఐరన్ పైప్స్ చాలా హెవీ డయా, పెద్ద పెద్ద డయా పైపులు తయారు చేసే కెపాసిటీ ఉన్న కంపెనీ. అంటే మనకి ఇండియాలో ఈ హ్యూజ్ పైప్స్ అంటే పెద్ద పెద్ద డయా ఉన్న పైపులు తయారు చేసే కంపెనీలు అతి కొద్దిగా ఉన్నాయి. దాంట్లో ఈ MAN INDUSTRIES అనేది one of the best company. ఈ పైపులు జనరల్ గా ఏ ఇండస్ట్రీస్ లో యూజ్ చేస్తారంటే ఈ కెమికల్ ఇండస్ట్రీస్ లో, పేపర్ అండ్ పల్ప్ ఇండస్ట్రీస్ లో, ఆయిల్ అండ్ గ్యాస్ ఇండస్ట్రీస్ లో, ఓకే అలాగే మనకి వాటర్ లైన్ రన్ చేయడానికి ఇప్పుడు కృష్ణా వాటర్ కానీ లేకపోతే మనకి డ్రింకింగ్ వాటర్ ఈ రివర్స్ నుంచి ఈ సిటీస్ లోకి పైప్ లైన్ వేస్తారు కదా, అటువంటి పైప్ లైన్స్ కూడా ఇవే పైప్స్ ని యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇండస్ట్రియల్ గా ఇటు గవర్నమెంట్ పరంగా ఈ పైప్స్ కి విపరీతమైన డిమాండ్ ఉన్న నేపథ్యంలో, అలాగే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాలు ఈ వాటర్ సప్లై స్కీమ్స్ అనౌన్స్ చేయటం, అలాగే ఇండస్ట్రియల్ గా కారిడార్స్ డెవలప్ కావటం, సో అన్ని ఇండస్ట్రీస్ కి ఈ పైప్స్ అనేది యూస్ఫుల్ కాబట్టి ఈ కంపెనీకి డిమాండ్ ఫ్యూచర్ లో పెరిగే అవకాశం ఉంది అని ఎంకే బ్రోకరేజ్ సంస్థ దీనికి బై రేటింగ్ ఇచ్చి ఫైవ్ హండ్రెడ్ టార్గెట్ గా ఫిక్స్ చేసింది. ప్రెసెంట్ ఈ రోజు ఫైవ్ పర్సెంట్ STOCK పెరిగిన తర్వాత నాలుగు వందల పన్నెండు రూపాయలు ఉంది ఇంకా స్టిల్, బట్ ఐదు వందల రూపాయల వరకు పెరిగే ఛాన్స్ ఉందని చెప్పి బై రేటింగ్ ఇవ్వడం జరిగింది. ఈ STOCK మనకి గత పన్నెండు నెలలుగా అంటే వన్ ఇయర్ కాలంగా చూసినట్టయితే దాదాపు నూట యాభై శాతం పైనే పెరిగింది MAN INDUSTRIES. ప్రస్తుతం నాలుగు వందల పన్నెండు రూపాయల దగ్గర క్లోజ్ అయింది MAN INDUSTRIES.
ఇక టైర్ల కంపెనీ విషయానికి వస్తే జేకే టైర్. ఈ కంపెనీ మనకి గత టూ క్వార్టర్స్ కి ముందుకు గాని వెళ్ళినట్టయితే టైర్ల కంపెనీలన్నీ చాలా లాభాలు గడించాయి. ఎందుకంటే ఇంటర్నేషనల్ గా రబ్బర్ కాస్ట్ బాగా తగ్గింది, ఆ కంపెనీకి బాగా లాభం చేకూరింది, విపరీతమైన లాభాలు సంపాదించింది అన్ని టైర్ల కంపెనీలు. సో ఆ తర్వాత ఆ రబ్బర్ కాస్ట్ కాస్త పెరగడంతో లాభాలు లాస్ట్ క్వార్టర్ లో ఆశించినంతగా కనపడలేదు. కానీ ప్రజెంట్ ఈ టైర్లు కంపెనీ జేకే టైర్ కి ఈ అవకాశాలు బిజినెస్ పొటెన్షియల్ కావచ్చు, రబ్బర్ కాస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, కంపెనీకి ఈ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ ఇవన్నీ కన్సిడర్ చేసి ఎంకే గ్లోబల్ బ్రోకరేజ్ సంస్థ బై రేటింగ్ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం నాలుగు వందల ముప్పై రూపాయలు ఉన్న స్టాక్ కి ఏడు వందల రూపాయలు టార్గెట్, అంటే దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీకు STOCK పెరిగే ఛాన్స్ ఉంది అని చెప్తుంది చాలా స్ట్రాంగ్ గా ఎంకే గ్లోబల్. ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే STOCK పెరగొచ్చు అనేది చెప్పడం వేరు, దానికి కొద్ది గొప్ప టార్గెట్ ఉండడం వేరు. దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగే ఛాన్స్ ఉంది అని జేకే టైర్ గురించి చెప్తున్నారు. ఈ రోజు అయితే STOCK టెన్ పర్సెంట్ పెరిగింది. పెరిగిన తర్వాతే నాలుగు వందల ముప్పై రూపాయలు, ఇంకా ఏడు వందల రూపాయల దాకా పెరిగే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. సో ఈ కంపెనీకి బిజినెస్ పరంగా అనేక అనుకూల అంశాలు ఉన్నాయని చెప్పి గమనించింది బ్రోకరేజ్ సంస్థ. కేవలం వాళ్ళు చెప్పడమేనే కాదు, మనం కూడా ఈ STOCK ఈ చార్ట్ పరంగా చూసుకుని ఆ తర్వాత ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్స్, కంపెనీకి వచ్చే ఆర్డర్స్ మనం ట్రాక్ చేసి మార్కెట్ ఎప్పుడన్నా డిప్ లో ఉన్నప్పుడు STOCK కొందాం అనుకునే వాళ్ళకి దీన్ని వాచ్ లిస్ట్ లో యాడ్ చేసుకోవడం అనేది బెస్ట్. ఇక KEC INTERNATIONAL, ఇది వైర్స్ కేబుల్స్ భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో చాలా దేశాలకి ఎక్స్పోర్ట్ చేసే కంపెనీ KEC INTERNATIONAL. ఈ కంపెనీ ఈ నెల స్టార్టింగ్ లో అంటే జూన్ మొదట్లో ఒక వెయ్యి కోట్ల ఆర్డర్ రావడం జరిగింది. మన ఇండియాలోనే కాకుండా వేరే దేశాల్లో కూడా సప్లై చేసేందుకు. మళ్ళీ కొత్తగా నిన్న ఒక వెయ్యి కోట్ల ఆర్డర్ రావడం జరిగింది. ఒక వెయ్యి ఇరవై ఐదు కోట్లు ఎగ్జాక్ట్ గా ఇంత విలువ గల ఆర్డర్ రావడం జరిగింది. అది కూడా ఇండియాలో ప్రాజెక్ట్స్ కి సంబంధించిన ఆర్డర్స్ కొన్ని అయితే, ఈ ఆఫ్రికాలో ట్రాన్స్మిషన్ లైన్స్ ఆర్డర్స్, అలాగే అండర్ కేబులింగ్ ఆర్డర్స్ వచ్చినాయి కంపెనీకి ఆఫ్రికా కంట్రీలో. అలాగే మన ఇండియాలో seven sixty five kilo volts sub station కోసం పవర్ గ్రిడ్ నుంచి ఒక ఆర్డర్ రావడం జరిగింది. అలాగే అమెరికాలో ఈ టవర్స్, ఈ హార్డ్వేర్ మెటీరియల్ సప్లై చేసేందుకు, అలాగే ఈ కరెంటు స్తంభాలాగా ఈ పోల్స్ సప్లై చేసేందుకు కంపెనీకి డిఫరెంట్ డిఫరెంట్ ఆర్డర్స్ రావడం జరిగింది KEC INTERNATIONAL కి. సో నిన్న ఈ STOCK సిక్స్ పర్సెంట్ పెరిగింది. ఈ రోజు అయితే ఆల్మోస్ట్ ఫ్లాట్ గా క్లోజ్ అయింది. ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయల దగ్గర క్లోజ్ అయింది KEC INTERNATIONAL. మార్కెట్ దిగ్గజం RELIANCE INDUSTRIES. ఇక మన ఇండియాలోనే అతిపెద్ద కంపెనీ, ప్రతిష్టాత్మకంగా చెప్పుకోదగ్గ కంపెనీ RELIANCE INDUSTRIES. ఎందుకంటే కంపెనీ గత ఐదు సంవత్సరాల్లో కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ డబుల్ అయింది. మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటే కంపెనీకి ఉన్న షేర్లు మార్కెట్ లో కంపెనీ షేర్ విలువ ఎంత ఉందో దాన్ని మల్టిప్లై చేస్తే వచ్చే వాల్యూనే మార్కెట్ క్యాపిటలైజేషన్. అయితే ఇది రెండు వేల ఐదులో లక్ష కోట్లు మార్కెట్ క్యాపిటలైజేషన్ ఉంది RELIANCE INDUSTRIES కి. ఆ తర్వాత రెండు వేల ఏడులో నాలుగు లక్షల మార్కెట్ క్యాపిటలైజేషన్ గా ఎదిగింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో పది లక్షల కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ గా ఒక వటవృక్షం లాగా తయారైంది. ఇక ప్రస్తుతం ఇరవై ఒక్క లక్షల కోట్లకి ఎదిగింది RELIANCE INDUSTRIES. ఈ రోజు కంపెనీ షేర్ ధర పీక్ కి అంటే హై మూడు వేల నూట అరవై రెండు రూపాయలు హైకి చేరుకుంది. ఆ price into number of shares add చేసుకుంటే ఇరవై ఒక్క లక్షల కోట్లకు చేరింది RELIANCE INDUSTRIES. పైగా ఈ జియో ఈ టెలికాం బిజినెస్ లో వాళ్ళ యొక్క టారిఫ్ ని హైక్ చేయడం జరిగింది. దాని ద్వారా రెవెన్యూ పెరిగే అవకాశం ఉంది. అదొక పాజిటివ్ థింగ్. ఈ రోజు STOCK టూ పర్సెంట్ పైగానే పెరిగింది. ప్రస్తుతం మూడు వేల నూట ఇరవై ఎనిమిది రూపాయల్లో క్లోజ్ అయింది RELIANCE INDUSTRIES. JSW infrastructure ఈ కంపెనీ తన అనుబంధ సంస్థ జేఎస్డబ్ల్యూ పోర్ట్ లాజిస్టిక్స్ ఆ కంపెనీ మరో cargo transit services company NAVAKAR NAVAKAR corporation ఆ కంపెనీలో సెవెంటీ పర్సెంట్ స్టేక్ ని కొనుగోలు చేయబోతున్నట్టుగా కంపెనీనే ప్రకటించింది. దీంతో ఈ రోజు STOCK త్రీ పర్సెంట్ పెరిగింది. మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయల్లో క్లోజ్ అయింది JSW infrastructure. HCL technologies ఈ రోజు దీంట్లో భారీగా బ్లాక్ డీల్ జరిగింది. ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఆరు కోట్ల విలువైన షేర్లు ఈ రోజు చేతులు మారాయి. అంటే నెంబర్ ఆఫ్ షేర్స్ విషయానికి వస్తే one point two four crores of shares చేతులు మారినాయి. ఈ రోజు STOCK అయితే బాగా పెరిగిపోవటం బాగా తగ్గిపోవటం ఏం లేదు, ఫ్లాట్ గానే క్లోజ్ అయింది. ఒక వెయ్యి నాలుగు వందల అరవై ఒక్క రూపాయి దగ్గర క్లోజ్ అయింది. బట్ ఇంత భారీ డీల్ జరిగింది అంటే కంపెనీలో ఏదో ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. సో ఈ రోజు బ్లాక్ డీల్ లో అయితే ఈ HCL TECHNOLOGIES అనేది ఒక భారీ డీల్ గా చెప్పుకోవచ్చు. ఇక కమర్షియల్ వెహికల్స్ ఆటో దిగ్గజం అశోక్ లేలాండ్ ఈ కంపెనీ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కమర్షియల్ వెహికల్లో భారతదేశంలో రారాజుగా ఉన్న కంపెనీ. కంపెనీ ఫ్యూచర్ పొటెన్షియల్ దృష్టిలో పెట్టుకుని అనేక మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ కంపెనీ ఏర్పాటు చేసుకోవటం, ఎగ్జిస్టింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ని యాడ్ చేసుకుని డిమాండ్ కి అనుగుణంగా మ్యానుఫ్యాక్చరింగ్ పెంచుకునే పనిలో ఉంది అశోక్ లేలాండ్. అంతేకాకుండా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్, ఈ మినీ ట్రక్స్ గానీ బస్సెస్ గానీ అలాగే హెవీ ట్రక్స్ కూడా ప్లాన్ చేస్తుంది అశోక్ లేలాండ్. సో ఇంత భారీ స్థాయిలో మార్కెట్ కి అనుకూలంగా అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ కావాలా, నార్మల్ డీజిల్ వెహికల్స్ కావాలా, ఏ మోడల్ కావాలి, ఇండియాకి ఈవెన్ డిఫెన్స్ రంగానికి కానీ కస్టమైజ్డ్ వెహికల్స్ ఎలా కావాలంటే ఆ విధంగా తయారు చేసి ఇవ్వగల సమర్థత ఉన్న కంపెనీ అశోక్ లేలాండ్. అయితే ఈ కంపెనీకి తన ప్రోడక్ట్ ని మార్కెటింగ్ చేసుకోవడానికి అంత పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. అయితే ఈ కంపెనీ వెహికల్స్ కొనుక్కునే వాళ్ళకి ఇంకా ఈజీగా త్వరగా ట్రాన్సాక్షన్ క్లోజ్ అయ్యే విధంగా ఈ FINANCE రకరకాల కంపెనీలు ఆఫర్ చేస్తున్నప్పటికీ Shriram finance almost commercial vehicle leading లో ఉన్నప్పటికీ బజాజ్ FINANCE తో కూడా ఒక అగ్రిమెంట్ కుదుర్చుకుంది. భారతదేశం మొత్తం అంతా కూడా అశోక్ లేలాండ్ వెహికల్స్ సంబంధించి FINANCE చేసేందుకు బజాజ్ FINANCE తో ఒక ఒప్పందం కుదుర్చుకుంది. ఇది కంపెనీకి మార్కెటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక పాజిటివ్ అంశంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ముందుగానే కంపెనీ ఈ FINANCE కంపెనీతో ఆ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కానీ, ప్రజెంట్ ఈ ఫ్యాక్టరీ ప్రైస్ ఎంత లోన్ ఇవ్వచ్చు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటి, సో ఇవన్నీ ముందే ఫైనాన్స్ చేసుకోవడం వల్ల FINANCE చేయడం అనేది చాలా ఈజీగా అవబోతుంది ఇన్ ఫ్యూచర్ లో. ప్రస్తుతం రెండు వందల నలభై రెండు రూపాయల దగ్గర క్లోజ్ అయింది అశోక్ లేలాండ్.
KPI green energy ఈ కంపెనీ గుజరాత్ లో two hundred megawatts A C solar photovoltaic power project ని డెవలప్ చేయడానికి ఆరు వందల ఎనభై ఆరు కోట్ల క్రెడిట్ ఫెసిలిటీస్ పొందింది. ఇది KPI GREEN ENERGY సంబంధించిన LATEST NEWS. అంటే ఈ కంపెనీ గతంలో క్యూఐపి ద్వారా ఒక మూడు వందల కోట్లు ఫండ్స్ రేజ్ చేసింది. దాంట్లో రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఈ ప్రాజెక్ట్ కోసం ఖర్చు పెట్టింది. ఇప్పుడు ఒక క్రెడిట్ ఆరు వందల ఎనభై ఆరు కోట్లు వచ్చేటప్పటికి వీళ్ళకి ఫండ్స్ ఫ్లో అనేది పెరగబోతుంది కంపెనీకి. కాబట్టి సునాయాసంగా ప్రాజెక్ట్ ని కంప్లీట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే ఈ కంపెనీ రెండు వేల ఇరవై ఐదు నాటికి థౌజండ్ మెగావాట్స్ పవర్ ని ప్రొడక్ట్ చేయాలి అనేది భారీ టార్గెట్ పెట్టుకుని కంపెనీ పనిచేస్తూ ఉంది. ఇటువంటి ఛాలెంజింగ్ గా పనిచేస్తున్న కంపెనీకి క్యాష్ ఫ్లోస్, ఫండ్స్ ఫ్లోస్ ఇబ్బంది లేకుండా ఈ క్రెడిట్ ఫెసిలిటీ అనేది ఎంతగానో ఉపయోగపడిపోతుంది కంపెనీకి. ఈ రోజు STOCK ఫైవ్ పర్సెంట్ పెరిగింది, ఒక వెయ్యి ఎనిమిది వందల ఐదు రూపాయల దగ్గర క్లోజ్ అయింది KPI GREEN ENERGY. ఇక టెలికాం కంపెనీ BHARTI AIRTEL ఇప్పుడు రీసెంట్ గా టెలికమ్యూనికేషన్ సంబంధించిన కంపెనీలు మార్కెట్ దిగ్గజం రిలయన్స్ జియో రేట్లు పెంచడం జరిగింది. అలాగే నెక్స్ట్ వరుసలో ఈ BHARTI AIRTEL కూడా రేట్లు పెంచింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే BHARTI AIRTEL టారిఫ్ అనేది ఇప్పటికే జియో కంటే ఎక్కువ ఉన్నాయి. అయినా కానీ ఈ కంపెనీ కూడా టారిఫ్ మళ్ళీ పెంచింది. ఈ రేట్లు పెంచిన తర్వాత కూడా రిలయన్స్ జియోతో కంపేర్ చేసుకున్నట్లయితే seventy to twenty percent prices అనేది ఎక్కువ ఉన్నాయి BHARTI AIRTEL కి. Present prepaid plan for example two G B డేటాతో ట్వంటీ ఎయిట్ డేస్ వ్యాలిడ్ ఉన్న ప్రీపెయిడ్ రీఛార్జ్ కి ఈ రేట్లు హైక్ చేయక ముందు వన్ సెవెంటీ నైన్ రూపీస్ ఉంటే ఇప్పుడు దాన్ని కాస్త వన్ నైన్టీ నైన్ రూపీస్ పెంచారు. సో ఆల్మోస్ట్ అన్ని ప్లాన్స్ లో కూడా hundred to two hundred rupees చొప్పున టారిఫ్ ని పెంచుకుంటూ పోయింది BHARTI AIRTEL. అయితే మనకు డౌట్ రావచ్చు, మార్కెట్ లీడరు జియో రేట్లు పెంచింది, అయినా కూడా స్టిల్ ఎక్కువగా ఉన్న రేట్లని మళ్ళీ BHARTI AIRTEL పెంచడంలో ఈ కంపెనీకి లాభం జరిగిపోతుందా నష్టం జరిగిపోతుందా అనేది మనకు ఒక డౌట్ రావచ్చు. ఇక్కడ కంపెనీ ఇన్కమ్ కమర్షియల్ ఆస్పెక్ట్ లో చూసినట్టయితే రేట్లు పెంచడం వల్ల ఖచ్చితంగా రెవెన్యూ పెరుగుద్ది. మనం ఇన్వెస్టర్ పాయింట్ ఆఫ్ ఆలోచిస్తే కంపెనీ అనేది ఒక అవకాశంగా చెప్పుకోవచ్చు, ఇది ఒక బెటర్ ఇన్కమ్ సోర్సెస్ అని చెప్పుకోవచ్చు. కంపెనీకి లాభాలు పెరిగే ఛాన్స్ ఉంది, అదొకటి. ఇంకోటి నెగిటివ్ అంటే రేట్లు ఎక్కువ కాబట్టి కస్టమర్లు షిఫ్ట్ కారేమో అనేది ఒక డౌట్ రావచ్చు. దాని గురించి సిటీ రీసెర్చ్ బ్రోకరేజ్ సంస్థ ఏం చెప్తుందంటే BHARTI AIRTEL రేటు ఈ రోజు మార్కెట్ కూడా రేట్లు పెంచిన తర్వాత తగ్గింది టూ పర్సెంట్ STOCK అయినప్పటికీ కంపెనీ STOCK రైజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం మార్కెట్ లో ఒక వెయ్యి నాలుగు వందల యాభై రూపాయలు ట్రేడ్ అవుతుంటే సెవెంటీన్ ఫిఫ్టీ వరకు షేర్ పెరిగే ఛాన్స్ ఉందని చెప్తుంది సిటీ రీసెర్చ్ బ్రోకరేజ్ సంస్థ. ఎందుకు అంత గట్ ఫీలింగ్ తో చెప్తుంది అంటే మీరు అబ్జర్వ్ చేయండి, మార్కెట్లో రిలయన్స్ జియో సిగ్నల్ సిస్టమ్ ఈ మధ్య కాలంలో ఒకప్పుడుతో కంపేర్ చేసుకుంటే ప్రాపర్ గా రావట్లేదు, అంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ లేక షిఫ్టింగ్ అనేది ఎక్కువ జరుగుతుంది. ఆ విషయాన్ని హైలైట్ చేస్తుంది సిటీ రీసెర్చ్ సంస్థ. మార్కెట్ లీడర్ నుంచి భారతీ వైపు ఈ మానిటైజేషన్ పెరుగుతుంది అనేది క్లియర్ గా గమనించి, అంతేకాకుండా మార్కెట్ లో కాంపిటీషన్ అనేది ఎక్కువగా లేదు. ఓకే, అయితే జియో లేకపోతే ఎయిర్టెల్, ఇక వేరే ఎక్కువ కాంపిటీషన్ కూడా లేకపోవడం అనేది BHARTI AIRTEL కి కలిసి వచ్చే అంశంగా చెప్తుంది సిటీ రీసెర్చ్ బ్రోకరేజ్ సంస్థ. సో అందుకనే ఈ కంపెనీ STOCK ఒక వెయ్యి నాలుగు వందల యాభై రూపాయలు ఉంటే అది పదిహేడు వందల యాభై రూపాయల వరకు పెరిగే ఛాన్స్ ఉంది అని చెప్తుంది సిటీ రీసెర్చ్ బ్రోకరేజ్ సంస్థ. సో BHARTI AIRTEL కూడా వాచ్ లిస్ట్ లో పెట్టుకోదగ్గ స్టాకు. ఇవండి ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.